అవ్వాతాతలకు తినడానికే కాదు, మందులకు కూడా డబ్బులు ఖర్చు అవుతాయి. మీ అందరికీ నేను మాట చెప్తా ఉన్నా, పెన్షన్ ఇవ్వడమే కాదు, దాన్ని 2000 చేస్తానని కూడా మీ అందరికీ చెప్తా ఉన్నాను. దాన్ని ఇంకా నేను పెంచుకుంటూ పెంచుకుంటూ 3000 కూడా తీసుకొని పోతాను. ఆ ప్రతి అవ్వకు నేను మాటిచ్చాను, ప్రతి తాతకు నేను మాటిచ్చాను, ఆ ప్రతి వితంతు అక్క చెల్లెమ్మలకు మాటిచ్చాను. పెన్షన్ 3000 రూపాయలకు పెంచుకుంటూ పోతాను అని చెప్పి మాటిచ్చాను. ఆ మాట నిలబెట్టుకుంటూ ఆ అవ్వ తాతల కోసం ఇవాళ నేను సంతకం పెట్టబోతా ఉన్నాను. మొట్టమొదటి సంతకం.
పేదోడికేమో గొంతు వచ్చింది, పెద్దోడికేమో కోపం వచ్చింది. ఉండాలి సారు సల్లంగా మీరు, పేదోడి గొంతే తమరు అయ్యారు. నిలబడ్డాడు పేదవాడురా, అండాదండా జగను సారురా. నిలబడ్డాడు పేదవాడురా, అండాదండా జగను సారు.
వైఎస్ఆర్ పెన్షన్ కానుక అనే ఈ కార్యక్రమం 3000 రూపాయలు పెన్షన్ పెంచుతూ అయితే మనం చెప్పాము, విశ్వసనీయతకు మారు పేరు ఈ గవర్నమెంట్ అని చెప్పి రుజువు చేస్తూ చేయబోతా ఉన్నాం.
జై జగన్, జై జగన్.
జై జగన్,